ఇంటికి రాని వచ్చాము.
బ్రాహ్మణస్తములు వస్తామంటే కాశీపురి పట్టమిచ్చిన సభకు చేరుకున్నారు.
ఆ
సభలో నాయలు, బోయలు, కాపులు, కరణాలు, ఎలమలు, ఏపరలు, రజకపుత్రులున్నారే.
ఆ ఆ
వచ్చేటి బ్రాహ్మణుల కళ్ళు చూసి సేవకుడికి నేను మనగా ఎవరెక్కడా అని మాట వెళ్ళగానే కుర్చీలు తీసుకొచ్చి ఆ బ్రాహ్మణస్తములకు వచ్చినారు.
ఆ ఆ ఆ
నాయన బ్రాహ్మణస్తములార,
అవను. ఆ
పెద్దలు లేని ఊరు, పెద్దలు లేని ఊరు తెరమల్ల సద్ది మూట.
ఆ అవనా?
అయ్యా, ఏ ఊరి గ్రామములో బ్రాహ్మణస్థములు లేకున్నా మీ కాశీపురి పట్టణానికి పంపించి మిమ్మల్ని పిలిచాను.
ఆ అవను. ఆ
కూర్చొని కుర్చీలు వేసి
అవనవను.
సాంబాపురి పట్టణములో మా కులము ఎర్రగొల్ల కులము, నా పేరు కాంబోయ మహారాజు.
అవను.
అయ్యా, సంతానము లేక సగుల బాధపడి ఏడగురి అమ్మాయిని కళ్యాణమాడిన వంశానికి కొడుకు, గోత్రానికి బిడ్డ ఒక్కరైనా జన్మించలేదు.
ఆ అవను. హా అవునా?
మేము చేసిన పాపమేమిటి, మేము చేసిన దోషమేమిటి,
అవునా?
మేము చేసిన పాపమేమిటి, మేము చేసిన దోషమేమిటి,
మేము చేసిన పాపమేమిటి, మేము చేసిన దోషమేమిటి?
మా వంక పాపములు కలిగేనా చెప్పరాదయ్యా ఓ బ్రాహ్మణయ్యా.
చెప్పరాదయ్యా ఓ బ్రాహ్మణయ్యా.
తండ్రి, నరులకు చెప్పేది రామ పంచాంగము, దేవతలకు చెప్పేది దేవ పంచాంగము.
అవను. ఆ
పాలనేతులు కడిగి
ఆ
మా వంక సంతానం ఎందుకు కలగటం లేదో చూసి చెప్పండి తండ్రి.
అవను. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఏడుగురిని కలిగాల మాడిన కూడా నీకు సంతానము కలగలేదు. అయ్యా, ఇది ఎవరి పాప దోషమో నాతో చెప్పండి, ఎందుకు సంతానము కలగటం లేదు అడుగుతున్నావా?
అవును కదా.
మేము బ్రాహ్మణి వాళ్ళం వచ్చామంటే నీకు వచ్చిన బాధ లేదని ఆ ఏడుగురి బ్రాహ్మణులమైనా వేళ్ళ మీద వెనకలు వేసి వాళ్ళతోని పంచంగాలేలా రాఘవరా.
రామ జయ రాఘవ రామ జయ రామ రామ
వేళ్ళ మీద వెనకలు వేసి వాళ్ళతోని పంచంగాలే
రామ జయ రామ
పంచంగాలు పారబూసేనా గావేళ్ళ రామ
రామ రాఘవ రామ జయ రామ రామ.
వేళ్ళ మీద వెనకలేసి పాలతో పంచాంగాలు కడిగి పంచాంగాలు పార చూడగా, ఏమయ్యా
మహాప్రభు,
ఈ పంచాంగములో చిన్న సందేహం వచ్చాది, నీతో చెప్తాను ఎంత బాధపడతావో అని అనుకుంటుని.
అయ్యా,
అవును.
అది మంచి మాటలేనా చెడు మాటలేనా? ఎటువంటి మాటలు?
అవును.
నేను చేసిన నేరమా లేకుంటే నా వారు చేసిన నేరమా?
అవునా?
మాకు ఎందుకు సంతానం కలగటం లేదు చెప్పండి తండ్రి.
అవునా? ఎటువంటి సందేహం అంటే మీరు చేసిన పాపము కాదు, భార్యలు చేసిన పాపము కాదు,
మీరు చేసిన పాపము కాదు, వాళ్ళు చేసిన పాపము కాదు,
తాత పెద్దల విగ పాపరమ్ము విగ నీకు విగదలిగేనయ్యా.
తాతలు చేసిన పాపమయ్యా, తండ్రి చేసిన పాపమయ్యా,
మూడు ఒక్క పాపాలు ఏలా,
మూడు యొక్క పాపాలు వేలా,
మూడు ఒక్క పాపాలు అయినా విగ నీకు విగదలిగేనయ్యా.
మూడు యొక్క పాపాలు ఏమో నీకైనా విగదలగినాయా.
కామోహ మహారాజా, ఇది నువ్వు చేసిన పాపము కాదు, నీ ఏడుగురు భార్యలు చేసిన పాపము కాదు.
తండ్రి కాదా? మరి ఎవరు చేసిన పాపము?
ఇది ఎవరు చేసిన పాపం అంటే నీ తాత పెద్దలు చేసిన పాపములు.
అవునా?
మూడు ఒక్క పాపములు నీకు తలిగాది.
అట్టి పాపములు ఏమో నాతోటి వివరించండి తండ్రి.
ఇలాంటి పాపములు అనగా నీ మునితాతమైన గాని నీ తాత మునితాత మునితాత నలదూత మహారాజు,
ఏమి చేశాడు?
నలదూత మహారాజైనా లక్షలాది సభలోన రాజకచేరు పరిపాలించి దేశము రాజ్యము వేలుతూ ఉన్నాడు. పేదవారి పెళ్లి చేస్తూ ఉన్నాడు. సుఖ సంతోషంగా రాజ్యం వెళుతున్నాడు.
అవునా?
వెళుతూ ఉండగా ఆ రాజకచేరు ముందడవైనా చక్కని వృక్షమున్నది. ఆ వృక్షం పైన గాని వటవంటి ఒక పక్షులు, గండవేరుని పక్షులు వచ్చి ఆ వృక్షం పైన గూడు అల్లుకున్నవి.
అవునా? ఓహో,
గూడు అల్లుకొని గూట్ల వెనగాని అటువంటి గుడ్లు పెట్టుకొని ఆ గుడ్ల మీద ఒదిగి చక్కని ఒక పిల్లలు తీసావి. చక్కని ఒక పిల్లలు తీసి మరి అటువంటి పిల్ల ఒక చక్కని ఒక గూట్లో వినగానే పిల్ల పక్షులేమో గూట్లో ఉన్నవి, తల్లి పక్షులేమో మేతలకు వెళ్ళావి. మేతలు వెళ్ళగా ఆ వృక్షం పైన గూడు వలుకొని గూట్లో పక్షులు ఉన్నాయి కదా, పిల్ల పక్షులు. ఆ తల్లి పక్షులు వచ్చి వాటికి మేతలు నిలబెడుతుంటే కంపలు అయినా తొండలు అయినా బల్లులు అయినా పురుగులు అయినా కానీ అటువంటి తీసుకువచ్చి ఆ పిల్ల పక్షులకు తినబెడతా ఉంటే కొంత తినంగా కింద పడ్డదో కొంత, మరి తిని వెరిగిందో కొంత, తిని కక్కిందో కొంత అరగక మరి అటువంటి ఒక చెట్టు వృక్షం కింద పడగా మరి కక్షురు ముందు వెనక వృక్షం ఉన్నది కాబట్టి ఆ వృక్షమనగానే చెడగబ్బు వాసన వస్తా ఉన్నది.
అవును.
మరి వచ్చిన ఒక ప్రజలు ఏమన్నారు? ఏమయ్యా నలదూత మహారాజా, రాజాతి రాజువు గాని నీ కచేరి దగ్గరికి వద్దామంటే చెడబడ వాసన వస్తా ఉన్నది. చిచ్చి, ఇది ఏమి వాసన అని వాళ్ళందరూ పలకరిస్తున్నారు.
కప్పు
వాళ్ళందరూ అడగగా ఎంత పని అయిపోయానని ఈ కక్షలు వెనక చెడగా గబ్బు వాసన వస్తా ఉన్నది, చెడబడు గబ్బు వాసన వస్తా ఉన్నది, మరి పక్షులు వెళ్ళిన కదా అని ఏడుగురు ఒక ప్రధాని వాళ్ళని ప్లాన్ చేసి చెట్టు వెనకని మొదటికి కాటు పెట్టి వృక్షాన్ని వెనకని కింద పడివేశాడు. పడివేసిన వడవన రాజు వెనగాని అట్లా వదిలిపెట్టిన అయిపోను. అక్కడ చూడబోతే దగ్గర 7 మూటల బావి ఉన్నది. 7 మూటల బావిలు దొబ్బించాడు వృక్షాన్ని. ఆ వృక్షము ఆ బావిలు దొబ్బివగా కొన్ని విర్రవిల్లలు, కొన్ని లేచిపోయే పక్షులు, ఆ పక్షులు వెనగాన్ని విలవిల విల విల కొట్టుకొని ఆ బావిలో నీటిలో పడి మునిగి వెనగని మరణించావి. తల్లి పక్షులు వెనగని మేతకు వెళ్ళావి. తిరిగి తిరిగి రగరగరగా ఆ వృక్షము కాడికి చేరుకోగానే హరి హరి ఎంత పని అయిపోయాను, ఈడ వృక్షం లేదు, మా యొక్క పిల్ల పక్షులు లేవు, ఈ బావిలో పడి మరణించావే. ఏరా నలదూత మహారాజా, ఇక నా కొన్ని రోజులు అవుతే నా యొక్క పక్షులు నీ యొక్క పిల్ల పక్షులు పట్టుకుని వెళ్ళిపోయే వాళ్ళము మేము.
అవునా?
ఆ తగ్గిపోయిన వృక్షాన్ని నువ్వు కొట్టుకుంటూ అయిపోవు కదా, నా యొక్క పిల్ల పక్షులను వెనకని ప్రాణం తీశావు. నీకు ఒక్క పాపము కాదు, కొడుకుకొక్క పాపము కాదు,
నీకు
ఇది పాపము విలువైనవైనా ముని మన మనకి కలుగునయ్యా.
అవునా?
ఇది నీకు దాకదయ్యా, నీ కొడుకుకు దాకదు, నీ మనవడికి దాకదు, ముని మనవడికి పాపమని పక్షులు వెనకని శాపన పెట్టారు.
ఏమని?
ముని పాపానికి ఎటువంటి ఒక పాపం అంటే పుట్టు గొడ్రాలు అవుతాడు. ఎలా అంటే నా యొక్క పిల్ల పక్షులు ప్రాణం తీశారు కదా, ఆరు వెనగనేటువంటి సంతానము కాకుండా పుట్టు గొడ్డురాలైతడని ఆ పక్షులు ఒక శాపన పెట్టారు.
అట్టి పాపము మా తండ్రికి తలగలేదు, మా తాతలకు తలగలేదు, వారికి మనమన్నైనా కాబోయే రాజుకి తలగలేదు తండ్రి.
అవును అవును, తలగలేదు. అవును,
మరి ఇంకో తాత చేసిన పాపం ఎటువంటిది?
నీ ముని తాత చేసిన పాపము ఫస్ట్ పాపం ఇది.
అవును
నీ రెండో తాత వెనకని సేవర్ల మహారాజు, సేవర్ల మహారాజు అయినా ఆ యొక్క సమయంలో రాజ్యము దేశము పరిపాలించేవాడు చాలా గొప్ప రాజు.
అవనయ్యా.
మరి రాజ్యసభ వెనకని బంధు పెట్టి తేజగుర్రము వేసుకొని వేట మార్గములు వెళ్ళి మృగములు వంచిస్తారని మరి వెట్ట మార్గం వచ్చి అడవిలో వారణములో వెనగాని వెట్ట మార్గం తిరుగుతున్నాడు.
అవును.
తిరుగుతూ ఉండగా ఆ యొక్క చూడగా అడవిలో ఓ గుంత, ఆ గుంతలో నీళ్లు ఉన్నవి. ఈ ఎలాంటి ఒక జీవరాశి అయినా కానీ నీళ్లు అనుభవించడానికి ఇక్కడికి వస్తావి.
అవును.
నేను ఒక ప్రాణం తీస్తానని ఒక చెట్టు చాటుకు దాగబడి అటువంటి ప్రాణం ఎచ్చుపెట్టి మీ తాత వెనగాని శివర్ల మహారాజు ఉన్నాడు.
అవునా?
అక్కడికి ఏమొచ్చాది?
ఏమొచ్చాది?
చక్కని ఒక గంగావు. గంగావు అంటే ఆ సమయంలో ఆ రోజులల్లా 100 మంది అటువంటి ఒక 100 మంది అయినా కానీ మునులు, 100 మంది మునులు అయినా ఆ గంగావు పాలు అన్వగించి ఒక బతికే వాళ్ళు. 100 మందికి అయినా కానీ గంగావు పాలు ఇచ్చేది చక్కని ఒక గంగావైనా.
అవునయ్యా.